నేనే చేశాక నేనే టేస్ట్ చేస్తున్నా. ఓకే అండి, మన రెసిపీ అయితే అయిపోయింది. ప్లేట్లోకి అయితే చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఓకే అండి, మనమైతే తందూరి చేసుకోవడం కోసం లెగ్ పీసెస్ తీసుకున్నాము. ఇంకా పెద్ద పీసెస్ కూడా తీసుకోవచ్చు. మేమైతే కొంచెం నార్మల్ సైజువే తీసుకున్నాం అనమాట. వీటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాము. తర్వాత ఇంకా వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక చెక్క నిమ్మరసం పిండేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీనికి ఘాట్లు కూడా పెట్టుకోవాలి. కాకపోతే నేను ఇది ఉప్పు నిమ్మరసం వేసి కలిపి తర్వాత ఒక్కొక్కటిగా ఘాట్లు పెట్టేసుకుంటాను. ఇలా చాకు తీసుకొని మందంగా ఉన్న దగ్గర రెండు ఘాట్లు పెట్టండి. కొంచెం లోపలికి డీప్గా పెట్టుకోవాలి. ఇలాగా సేమ్ అన్నిటికి కూడా ఇలాగే చేసుకోవాలన్నమాట.
మేము ఇది ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చినాం, అందుకనే యాక్చువల్గా అయితే మనం చికెన్ షాప్లో అయితే పెట్టిమంటే పెట్టిస్తారు. మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసాం డీషెస్లో, అందుకని చెప్పేసి మేము పెట్టేస్తున్నాం అనమాట.
నీట్గా వస్తాయి, ఈక్వల్గా వస్తాయి పీసెస్ అన్నీ కూడా దాంట్లో అయితే. ఇలాగా ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇంకా టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకుందాం ఇప్పుడే. అలాగే దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. అలాగే కారం, నేను త్రీ మ్యాంగో కారం వేస్తున్నాను. ఇది కొంచెం రెడ్గానే ఉంటుంది. నెక్స్ట్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ కూడా పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. అలాగే పెరుగు, పెరుగు నేను ప్యాకెట్ పెరుగు వేసేస్తున్నాను. మీకు ఒకవేళ గట్టిగా ఉండాలి, మనకి ఇది బాగా ముక్కలకి అంతా పట్టాలి, బాగా కొంచెం టైం తక్కువగా ఉంది మ్యారినేట్ చేసుకోవాలనుకుంటే కనుక పెరుగుని మనం ఒక పల్చటి క్లాత్లో వేసేసుకొని కాసేపు అలా పెట్టామనుకోండి, దాంట్లో వాటర్ అంతా పోయిద్ది, గట్టిగా ఉంటుంది. నేను దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను కాబట్టి లూజ్ పెరుగు వేసుకున్న బాగా పట్టేస్తుంది. బాగా చేతులతోటి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మసాజ్ చేయాలి. మనం వేసిన మసాలాలన్నీ కూడా దీంట్లో బాగా ఘాట్లు పెట్టుకున్నాం కదా, లోపలికంతా స్టఫ్ చేయాలన్నమాట. ఇదంతా బాగా ఒక ఫైవ్ మినిట్స్ మిక్స్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి వన్ అవర్ ఉంచుకోండి. బయట అయితే one and half hour two hours దాకా ఉంచుకోవాలి. ఇంకా అంత టైం లేదనుకున్న వాళ్ళు అప్పటికప్పుడే చేసేసుకోండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పిల్లలు వచ్చేసరికి స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయి.
ఓకే,
ఫ్రిడ్జ్లో పెట్టానండి, మా పిల్లలు కూడా వచ్చేసారు. ఇది ఆయిల్లో కానీ బటర్లో కానీ మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి ఎప్పుడైనా. కొంచెం పీసెస్ అనేవి పెద్దగా ఉంటాయి కాబట్టి ఇవి లోపల వరకు కుక్ అవ్వాలి కదా, దానికోసమే.
మేము ఏం చేసామంటే బటన్స్ తీసుకొచ్చి
ఇంకొకటి ఇవా దీవెన్
నేను నేను ప్లీజ్.
దీంట్లో పెడితే ఇవన్నీ కూడా
మామూలుగానే పెద్దది తీసుకునే వాళ్ళు ఎప్పుడు ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ కొంచెం ఎక్కువనే యూజ్ చేస్తాం కాబట్టి వీడియోస్కి బటర్ ఎప్పుడూ ఉంటుంది మా ఇంట్లో. క్యూబ్స్ తీసుకుందాం, ఎంత కావాలంటే అంత ఒక్కొక్క క్యూబ్ వాడుకోవచ్చు అనేసి ఇలా తీసుకొచ్చాము ఈసారి.
రావట్లేదు కానీ దాంట్లో పెడితే మొత్తం గడ్డలైపోయినాయి.
డీప్ ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం సమ్మర్లో వాటరు జ్యూసెస్ అవి ఇవి పెట్టారు కదా మా వాళ్ళు, దానికోసం ఇలా అయిందనమాట. కాకపోతే ఈజీగానే వస్తుంది.
ఏది బటర్ ఎట్లా ఉంటుందో చూపి చూపి
ఇదైతే ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుందని నా ఫీలింగ్.
చాక్ చాక్ చాక్
ఒకసారి బటర్ ఎట్లా ఉంటుందో.
చూస్తున్నా, చాకు కొంచెం దూరంగా ఉండు.
అగో చాకుతో అను లేకపోతే
నా చెయ్యొదులురా నువ్వు.
ఏది? వావ్, సూపర్ ఉంది. నేను వేస్తా.
ఏయ్
జరగండి జరగండి, చెఫ్ వచ్చేసారు,
ఫాస్ట్గా జాగ్రత్త
దాన్ని కూడా వేసేవు, డబ్బాను కూడా కొంచెం కింద నుంచి వేయాలి, హైట్ నుంచి వేస్తే మీద పడుతుంది.
పడుతుంది అది.
Very good.
Chef వచ్చేసారు.
చెఫ్ వచ్చేసాడు.
ఏ వేసేసారు.
ఇప్పుడు మనం తీసుకున్న పీసెస్ అన్నీ కూడా ప్యాన్లో పెట్టేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు, లోపల వరకు పచ్చిగా లేకుండా మంచిగా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలి.
అబ్బా, వాసన బాగుంది.
టేస్ట్ కూడా బాగుంటుంది దీవెన్.
మనం ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, అందుకే అట్లా.
బాగా పట్టిందనమాట. మెయిన్గా దీనికోసమే మ్యారినేట్ చేసినప్పుడు కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి బాగా పడుతుంది మసాలా.
అది కూడా తిప్పి పెడతారా?
ఇంకా మిగిలింది కూడా వీటిపైన వేసేసుకోవాలి, దేనికైతే తక్కువగా ఉందో. ఇలా పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులు, ఇంకా తెలుసు కదా మీకు తందూరి అంటే కొంచెం బ్లాక్గానే అవుతుంది. మసాలా మొత్తం కుక్ అయిపోయి పీస్ కూడా కుక్ అవ్వాలి. ఇంతవరకే ప్రాసెస్ ఉంటుంది, ఇక తర్వాత ఏమి ఉండదు. దీంట్లోకి నేను పిల్లలు తినడం కోసం గ్రీన్ చట్నీ చేస్తున్నా. దీన్ని ఇలా వదిలేసి మనం చట్నీ చూద్దాం. ఓకే అండి, పుదీనా సగం కట్ట తీసుకున్నాను, అలాగే కొత్తిమీర కూడా సగం తీసుకున్నాను. దీంట్లో రెండు ఇలా పెట్టేసుకుందాం. ఇది కొంచెం గట్టిగా ఉంటే కాడలు ఆకులు గిల్లేసుకుందాం, లేదంటే మెదగడానికి టైం పడుతుంది. ఆకులు వేసామంటే తొందరగా పేస్ట్ అయిపోయింది అనమాట. మనకి వీలైనంత పేస్ట్ లాగా పట్టుకోవాలి మెత్తగా. కొత్తిమీర, పుదీనా, అల్లం ముక్కుంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు.
మొన్న తెచ్చిన అల్లం మొత్తం నువ్వు చేసినావు, ఉంచుకోవాలి ఒక రెండు అప్పుడప్పుడు టీలో వేసుకోవడానికి.
కొంచెం సాల్ట్, అలాగే కొంచెం షుగర్,
కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం కొత్తిమీర, కొంచెం పెరుగు ఉన్నాయి నా దగ్గరలోన.
పెరుగు,
కింద పడింది పెరుగు.
అలాగే లెమన్ జ్యూస్.
ఎందుకు ఇక్కడ మరి దగ్గుకుంటూ?
ఇప్పుడు మొత్తం పేస్ట్ చేసుకోవాలి. ఓకే అండి, అది పేస్ట్ చేసుకునే ముందు మనం ఉల్టా వేసుకోవాలి పీసెస్ కూడా. ఇటువైపు కూడా కుక్ అవ్వాలి కదా. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టాను, కాసేపు అయితే సిమ్లో కూడా పెట్టాను అనమాట. మూత అయితే పెట్టొద్దు, ప్యాన్లోనే ఉంచేసి రెండు వైపులా మంచిగా ఇలా ఫ్రై అయ్యేలాగా.
రెండో వైపు కూడా మంచిగా కాలాలి. ఇంకా అవ్వలేదు, ఇటువైపు ఇంకా అవ్వాలి. కాసేపు ఒకవైపు ఉంచితే కొంచెం మాడిపోయింది కాబట్టి నేను కొంచెం కాలంగానే ఇంకొక వైపు ఉల్టా వేసేసాను. బటర్ వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. ఆయిల్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ వేసుకోండి బటర్ లేకపోతే. అయితే బటర్ అయితే బాగుంటుంది. దీన్ని పేస్ట్ చేస్తుంది. ఓకే అండి, గ్రీన్ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఓకే అండి, మన రెసిపీ అయితే అయిపోయింది. ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాం. యాక్చువల్గా అయితే ఇంకా గ్రిల్ మీద పెట్టి డైరెక్ట్ స్టవ్ మీద నిప్పుల మీద పెట్టి చేస్తారు, కానీ అలా తినకూడదు అంటారు కదా, అందుకే ఎక్కువసేపు ప్యాన్లోనే ఫ్రై చేసా. చూడండి మొత్తం అంతా గ్రేవీ అంతా పట్టేసింది, లైట్గా కొంచెం అడుగంటింది అది. దీంట్లోకి చట్నీ, గ్రీన్ చట్నీ, అలాగే ఆనియన్స్, లెమన్. టేస్ట్ ఎలా ఉందో మా పిల్లలు మా వారు చూసి చెప్తారు. బా నేనే చేశాక నేనే టేస్ట్ చేస్తున్నా. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. గ్రీన్ చట్నీతో టేస్ట్ చేస్తా, సూపర్ ఉంది టేస్ట్.
సరే, ఇప్పుడు మన దీవెన టేస్ట్ చూస్తుంది. ఓకే, మా దీవెన కూడా టేస్ట్ చూస్తుంది. కొంచెం చల్లారి, బాగా చల్లారిన తర్వాత
సూపర్ ఉంది,
ఎలా ఉంది?
సూపర్.
ఓకే, నీకేం నచ్చినాయిగా? ఇంకా ఆయన ఎప్పుడు వస్తాడో ఏమో మా వాడు.
ఇంకా దీంట్లో ముంచుకుంది.
ఓకే, దాంట్లో కూడా టేస్ట్ చూడు ఇప్పుడు తీసుకొని.
ఏంటిది?
గ్రీన్ చట్నీ
సూపర్ ఉంది రెండిట్లా.
బాగుందా? Okay, thank you, thank you so much. Bye.
Bye.
వా, సూపర్ ఉన్నాయి కదా, టేస్ట్ అదిరిపోయింది. ఇట్లా కొనకంగానే వచ్చేసింది, ఇట్లా ముట్టుకోగానే వచ్చింది, కానీ బాగా ఉడికింది. మనకి బటర్ వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంది. నాకైతే తినగానే ఎట్లా అనిపిస్తుంది, మనం అరకులో చీకులు తిన్నాం చూడు, ఆ ఫ్లేవర్ వచ్చింది నాకు తినగానే ఫస్ట్. నేను కూడా ఇప్పుడు ఒకసారి ఈ గ్రీన్ చట్నీ ఒకసారి తిన్నా, ఎప్పుడు తినలే నేను, ఎక్కడ తినను నేను, ఇంట్లో చేసినాం కదా. అదిరిపోయింది, సూపర్ ఉంది టేస్ట్, చాలా బాగున్నాయి నిజంగా, ఎక్సలెంట్ ఉంది. మీరు కూడా ఒకసారి చేసుకోండి. అంటే ప్యాన్లోనే ఫ్రై చేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ అదిరిపోయింది ఉంటుంది. అలా చేసి.
Thank you so much. Bye.
Thank you, thank you, bye. Subscribe, cup cup cup.